నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు ఎలా ఉన్నారు? ట్రిప్కి వెళ్ళొచ్చారు.
ఈశ్వర అనుగ్రహం.
ట్రిప్కి వెళ్ళొచ్చారు.
అవునమ్మా, నర్మదా పుష్కరాలు ఇక్కడ లక్షమోదక లక్ష్మీ గణపతి యాగం చేస్తున్నాము.
అవును, పుష్కరాలు. సంతోషం.
చివరి వరకు వచ్చింది. ఇక అప్పచెప్పేసేసి నేను బయలుదేరి వచ్చేసా. నేను అక్షయ తృతీయ వస్తుంది ఎల్లుండి.
బయలుదేరి వచ్చారు. అవును అవును అవును, రాత్రే వచ్చారు, ఈరోజు స్టూడియోకి వచ్చారు.
దేవాలయంలో కూడా విశేషమైన ఆరాధనలు ఉంటాయి. వచ్చేసామంది ఇంకా.
గురుగారు, అక్షయ తృతీయ వస్తుంది కదా 10వ తారీఖు.
అవునమ్మా.
సో ముఖ్యంగా అక్షయ తృతీయ అంటే అందరూ బంగారం కొనుక్కోవాలి అని బంగారమే కొంటూ ఉంటారు. అసలు అక్షయ తృతీయ స్పెషల్ ఏంటి? అక్షయ తృతీయ రోజు ఏం చేస్తే ఎవరికైనా ప్రాబ్లమ్స్ ఉంటే అన్నీ చక్కగా తీరిపోయి సంతోషంగా ఉంటారని చెప్పండి గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రధానంగా అక్షయ తృతీయ అంటే మనం కొన్ని సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఎక్కడా కూడా బంగారం కొనటం అనేటువంటిది లేదండి.
ఏ శాస్త్రంలో లేదు.
సోషల్ మీడియా అనేటువంటిది బాగా వచ్చేసిన తర్వాత అక్షయ తృతీయ అంటే బంగారం కొనాలని చెప్పి ఆయన ఎవరు పాప నాగార్జున గారు చెప్పారని చెప్పి కళ్యాణ్ జ్యువెలర్లో కొంటున్నారు, వెంకటేష్ గారు చెప్పారని చెప్పి మణప్పురంలో పెడుతున్నారు. అంటే అంటున్నాను కదమ్మా, అక్షయ తృతీయ అంటే ఈ ఒక్క అక్షయ తృతీయ రోజునాడు మనం ఏదైతే చేస్తామో అది ఎప్పటికీ కూడా క్షయం కాకుండా ఉండాలి. అంటే పెరుగుతూ ఉండాలి తప్ప మళ్ళీ అది నిర్వీర్యం కాకూడదు.
తరగకూడదు,
ఇవాళ మనం ఏదో అవసరం అని చెప్పి ఒక రూపాయి రెండు రూపాయలు ఏదో కొనేసేసి తర్వాత దాని అవసరమే మనం తాకెట్లో పెట్టేస్తే అదే అది అక్షయం ఎందుకు అవుతుంది? క్షయమే అవుతుంది.
క్షయమే.
రెండు, తృతీయ అంటే మూడు, మూడు అంటే జ్యోతిష్యంలో సోదర స్థానం, అంటే అందరూ కూడా కలిసిమెలిసి ఉండేటువంటి విధానాన్ని అది సూచిస్తుంది.
ఓకే.
రెండు, అక్షయ తృతీయ అనేటువంటిది ప్రధానంగా పితృదోషాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తుందండి. దానికి కొన్ని కొన్ని ప్రాయశ్చిత్త క్రతువులు చేస్తూ ఉంటారు. దాని అన్నిట్లకి మించి అక్షయ తృతీయ రోజు నాడు చేసేటువంటివి కొన్ని కొన్ని చాలా కుటుంబాన్ని నిలబెట్టేస్తాయమ్మా. అందులో అక్షయ తృతీయ అంటే మనం కొనటం కాదండి, మనం ఇవ్వటం. ఏదైతే ఇస్తామో అది అక్షయంగా మనకు వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చాలామంది ఉంటారు, చిన్నది ఇంత చిన్న ప్లేటు, నేతి మన కార్తీక మాసంలో దీపదానాలు ఇస్తుంటారు, చిన్న ప్లేటు. ఆ చిన్న ప్లేటు తీసుకొని అందులో 4 చుక్కలు పాలు పోసుకొని, లేదంటే నీరైనా సరే పోసుకొని మన పరిసరాలు ఉండేటువంటి ఆలయానికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చేసి నమస్కారం చేసుకుంటే అటువంటివి అనేక విధాలుగా మనకు వృద్ధి చూపిస్తుంది. ఇది ఒకటైతే, రెండు, పూర్వకాలం నుంచి అక్షయ తృతీయ వస్తే ప్రతి ఒక్కరూ కూడా కూర్మాన్ని తెచ్చుకునేవారు మా ఇంటికి. కూర్మం అంటే తాబేలు.
తాబేలు.
ఆ విధానాన్ని బట్టి పంచలోహాల్లో లేదంటే ఈ రాగిదో ఇత్తడిదో వెండివైతే చిన్నవో వాళ్ళ శక్తి అనుసారము తెచ్చుకొని అందులో ధాన్యాన్ని నింపేవారు. ధాన్యాన్ని నింపితే ఇవ్వాలంటే మన ఇంట్లో ఇద్దరు సంపాదిస్తుంటే ఇద్దరు కూడా ఇంట్లో భోజనాలు చేయట్లా. కానీ పూర్వకాలంలో ఒక మనిషి సంపాదిస్తే 10 మంది కడుపు నిండా భోజనం చేసేవారు.
అవును, సంతోషంగా.
వాళ్ళకి మరి ఎప్పుడూ కూడా ఇది తరిగేది కాదు, ఎప్పుడు వృద్ధిగానే ఉండేది. ఏం చేసేవారంటే తాబేలు ఒకటి తయారు చేసేసి దానికి 8 వైపులా బొట్లు పెట్టేసి చక్కగా ఆ లోపల కొన్ని మంత్రాలు ఉంటాయి. ఆ మంత్రాలతో ధాన్యం పోసేస్తారు. పోసేసి ప్రతిరోజు భోజనం చేసేటప్పుడు వంట చేస్తారు కదా, ఆ వంట చేసేటప్పుడు ఆ ధాన్యంలోంచి కొన్ని గింజలు తీసుకొని అది ధాన్యం వచ్చేసి ఆ బియ్యం ఆ అన్నంలో వేసేసేవారు, ఉడికే బియ్యంలో. అది వంట అయిపోయేది. అది వీళ్ళందరూ ప్రసాదంగా తినేవారు. దీనివల్ల ఏమవుతుందంటే ఆయుష్, తేజస్సు, వర్చస్సు, యశస్సు వృద్ధి చెందుతాయమ్మా. అక్కడ కేవలం వృద్ధి అనేటువంటిది మినహాయిస్తే ఇంకోటి ఏది కూడా ఉండదు.
లేదు.
దీనికి ఇంకొక విధానం ఉంది మళ్ళీ. కూర్మం అంటే దశావతారాల్లో రెండోది. విష్ణుమూర్తి యొక్క దశావతారాల్లో రెండవ అవతారం కూర్మం. జ్యోతిష్ శాస్త్రంలోకి వస్తే అక్షయ తృతీయ అంటే మూడు సోదర స్థానం అయితే 2 ధనస్థానం, ఒకటి తనుస్థానం, 2 ధనస్థానం. అది ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండేలా చేస్తుంది. ఆ ఒక్క కూర్మాన్ని ఇంటికి తెచ్చుకొని కనుక చేసినట్లయితే మనకు వచ్చేటువంటి రాబడి కుందేలులాగా వస్తుంది. కానీ మన దగ్గర నుంచి వెళ్ళిపోయేటువంటిది తాబేలులాగా వెళ్తుందండి. అంటే మన దగ్గర ఎంత నిలిచి ఉంటుందనేటువంటి విషయం మనమే అర్థం చేసుకోవాలి. బంగారం కొనాలంటే నిజంగా బంగారం కొన్న వాళ్ళు సుఖంగా ఎవరున్నారండి? కొనమని ఎక్కడా కూడా లేదు. వెండి పితృప్రీతికరం యస్మాతు రజితం దుఃఖసాగరాతు, ఆ ఒక పితృదేవతలకి చాలా ప్రీతే వెండి. కాబట్టి ఇందాక నేను చెప్పినట్టుగా చిన్న ప్లేట్ ఏదైనా తీసుకొని అందులో పాలు నీరు పోసి దేవాలయంలో పక్కన ఎవరైనా అర్చక స్వామి వారు ఉంటే వారి దగ్గరికి వెళ్ళి అసలు ఏమీ చెప్పుకోవద్దు, మన గోత్రము మన పేరు ఏది ఏది వద్దు, కృష్ణ అక్షయం ఏమంటారండి, కృష్ణ అక్షయం అనుకుంటూ వారి చేతిలో పెట్టి నమస్కారం చేసుకుని ఇచ్చేయటమే.
కృష్ణ అక్షయం.
తర్వాత ఇంకా మనకు వీలున్నట్లయితే కనుక మనకు షాపుల్లో తాబేలు బొమ్మలు దొరుకుతాయండి, వెండివి. నేను మీకు తీసుకుంటే మీకు చూపిద్దామని కూడా తీసుకువచ్చా, అది ఎలా ఉంటుంది తెలుసుకోవాలని చెప్పి.
చూపించండి గురుగారు.
మనకు ఆ తాబేలు అనేటువంటిది మనకు షాపులో దొరుకుతాయండి చక్కగా. దానికి ఇలా ఓపెన్ చేయడానికి కూడా వస్తుంది, తాబేలు దొరుకుతుంది. తాబేలు తీసుకొని చక్కగా ఆ మంత్రం ఉంటుంది, ఓషధయ సంవదంతే సోమేన సహరాజ్ఞా యస్మై కరోతి బ్రాహ్మణస్తగుం రాజన్ పారయామసి. ఇది విశేషమైన మంత్రమే. ఆ మంత్రంతో చక్కగా ధాన్యం తీసుకొని దీనికి 1 2 3 4 4 పాదాలు, ముఖము తోక 6, పైన ఉదరం కింద పొట్ట మీద 8 చోట్ల కూడా గంధం బొట్టు పెట్టేసుకొని చక్కగా దీన్ని తీసుకొని ఆ మంత్రాలతో దీంట్లో ధాన్యం నింపేసుకొని కాస్త పసుపు వేసేసేసేసి ఇలా దేవుడి గుట్లో చక్కగా ఇలా పెట్టేసుకోవచ్చు. దేవుడి గుట్లో పెట్టేసుకొని ధూపదీప నైవేద్యాలు, నైవేద్యం అంటే కొబ్బరికాయ, దాంట్లో ఒక బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసేసి చక్కగా దాన్ని మూసేసుకొని దేవుడు గుట్లో ఒక ప్లేట్ పెట్టి దాన్ని చక్కగా అలా మనం పెట్టేసుకోవాలి. ప్రతిరోజు వంట చేసుకున్నప్పుడు మధ్యాహ్నం సమయంలో చక్కగా ఇది ఓపెన్ చేసి అందులో ఒక 2 గింజలు, మన ఇంట్లో ఉండేది ఒకళ్ళు ఇద్దరమే కదండి, 2 గింజలు చాలు. ఎందుకంటే మనం మళ్ళీ అన్నం పడేస్తూ ఉంటాం.
అవును.
పడేయకుండా మనం ఎంత తినగలుగుతాం అదే వండుకుంటాం కాబట్టి ఆ 2 గింజలు తీసుకుని చక్కగా ఆ వడ్లు ఒలిచేసేసి ఆ బియ్యం అందులో వేసుకొని దాన్ని ప్రసాదంగా తీసుకోగలిగితే ఆయుష్యం వర్చస్యగుం సువీర్యగుం రాజస్పోషమౌద్భిద్యం అని ఇందులో ఏ విధానాలు చెప్పబడ్డాయో అంత రకమైన సుఖ సంతోషాలు అనేటువంటిది ఆ కుటుంబానికి వస్తాయమ్మా. ఎందుకంటే ఇప్పుడు నేను ఇది చెప్పడానికి కూడా గల కారణం ఏమిటంటే, క్రితం సంవత్సరం ఒక 250 మందికి నేను అందించాను. వాళ్ళు అంతకుముందు సంవత్సరానికి, క్రితం సంవత్సరానికి, ఆ సంవత్సరానికి, ఈ సంవత్సరానికి వాళ్ళల్లో ఉన్నటువంటి వృద్ధి అందరూ చూశారు. చూసి ఇప్పుడు మళ్ళీ అందరూ అడిగారు, ఇంతమంది సుఖంగా ఉన్నారు అంటే ఖచ్చితంగా అది ఇంట్లో పెట్టుకుంటే ఇంకంతారు కూడా సుఖంగా ఉంటారు అని దీని గురించి తెలుసుకోవడం మొదలుపెట్టాను.
అవును.
ఇంకా పూర్తిగా ఈ కూర్మం గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే కూర్మ పురాణం గురించి చదివినట్లయితే ఖచ్చితంగా ప్రతి ఒక్క మనిషి భారతదేశంలో, అంటే ఇప్పుడు నేను తెలుగులో చెప్తున్నా కాబట్టి తెలుగు తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఇంట్లో పెట్టుకుంటారమ్మా. అక్షయ తృతీయ ఒకటి. రెండవ విధానము అంటే అక్షయ తృతీయ రోజు నాడు కుదరలేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మూడో రోజు మనకు పంచమి వస్తుందండి. అది మనకు వైశాఖ శుద్ధ పంచమి, అంటే శంకర జయంతి ఆ రోజు నాడు. ఆ అనంతరం మళ్ళీ తృతీయ, అక్షయ తృతీయ నుంచి 15 రోజుల్లో మళ్ళీ మనకు తృతీయ వస్తుంది.
తృతీయ వస్తుంది.
వైశాఖ బహుళ తృతీయ, ఇది శుద్ధ తృతీయ, అది బహుళ తృతీయ.
ఓకే.
ఆ రోజు నాడు అంటే అక్షయ తృతీయ ఒకవేళ కుదరని పక్షం వైశాఖ శుద్ధ పంచమి, అది కుదరని పక్షం అక్షయ తృతీయ బహుళ తృతీయ.
కుదరకపోతే బహుళ తృతీయ.
ఈ 3 రోజులలో ఏదో ఒక రోజు నాడు ఇంట్లో తీసుకొచ్చి పెట్టుకోగలిగితే తిరిగి సంవత్సరంలో వాళ్ళ ఖచ్చితమైన వృద్ధి చూస్తారమ్మా, ఖచ్చితంగా, ఎలాంటి సందేహము లేదు.
అసలైన అభివృద్ధి.
అది
తాబేలు చాలా చక్కగా ఉంది. వెండిది కదా గురుగారు, అది మన దగ్గర ఉంటుందా?
అవునమ్మా, వెండిది అంటే కావాలి అంటే మనం తెప్పించడమే, మన దగ్గరే ఉండమమ్మా ఇవి కూడా మనం అడిగి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకోవటం.
ఎవరైనా కావాలనుకుంటే తెప్పిందాము.
కావాలంటే తెప్పించడం మన దగ్గర ప్రత్యేకంగా ఇదే మన లోపల స్టోర్ పెట్టుకుంటాం అనేటువంటి పచ్చి అబద్ధం. ఎందుకంటే ఇవి రోజు రోజుకి రేట్లు పెరిగేవే.
అవును.
ఇవాళ నేనేదో నాకు ఎవరో 10 మంది అడుగుతారని చెప్పి నేనేదో 10 తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకొని రేపొద్దున రేట్లు పెరిగి ఈ తలనొప్పులు మనకి ఎందుకమ్మా.
లేదు, ఎవరైనా కావాలని
వాళ్ళు కనుక బయట నుంచి కొనుక్కొచ్చుకుంటే నేను మంత్రం ఇస్తా.
ఓకే.
కొనుక్కొచ్చుకొని కానీ నాకు కాల్ చేస్తే నేను మంత్రం ఇస్తా.
ఇస్తారు.
కాదండి మాకు పంపించండి అని అంటే నేను
మీరే మంత్రం చేసి పంపిస్తారు.
పంపించగలుగుతాను. అంటే మన దగ్గర ఏంటంటే కనీసం 2 రాత్రులు ఆరాధనలో ఉంటుంది, ఉండి మూడో రోజు వాళ్ళకి అందిస్తాము.
ఉంటుంది.
వాళ్ళు కనుక తెచ్చుకుంటాము అంటే తెచ్చుకుని నేను మంత్రాన్ని ఇస్తానమ్మా. రెండిట్లో ఏ చేసినా నాకు ఇబ్బంది లేదు. కాకపోతే ప్రతి ఇంట్లో ఉండాలి అనేటువంటిది ఉండడం శ్రేయస్కరం,
కానీ ఖచ్చితంగా అవును, అది కూడా అక్షయ తృతీయ రోజు పెట్టుకుంటే ఇంకా మంచిది.
ఇంకా మంచిది. ఈ మూడు ఒకటేనమ్మా,
ఆ 3 రోజులు
ఈ 3 రోజులు ఒకటే. అక్షయ తృతీయ, వైశాఖ శుద్ధ పంచమి శంకర జయంతి, బహుళ తృతీయ, ఈ మూడు ఒకటే. ఆ మూడు ప్రయత్నం చేయగలిగితే మాత్రం సంవత్సరంలో మార్పు చూస్తారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా 3 రోజులు పెట్టుకోవడానికి ప్రయత్నించాలి.
అదమ్మా, అంతే
అభివృద్ధి, అసలైన అక్షయ తృతీయ అభివృద్ధి చూస్తారు.
అంతే.
చూసారు కదండి, గురువుగారు చెప్పినట్టుగా అవకాశం ఉన్నంత వరకు మీరు ఆ తాబేలుని ఇంట్లో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అలాగే గురువుగారితో ఎవరైనా వ్యక్తిగతంగా మాట్లాడాలనుకుంటే ఈ వీడియోలో వస్తున్న నెంబర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.